Divine Sign, దైవ సంకేతం. బుధవారం ఏప్రిల్ రెండు రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. మత్తయి ఇరవై నాలుగు ఎనిమిది. అక్కడక్కడ కరువులను భూకంపములను కలుగును, ఇవన్నీ వేదనలకు ప్రారంభము. ఈనాటి దైవాంశము వేదనలకు ప్రారంభము. అపోస్తలుల కార్యములు పదహారు ఇరవై ఆరు. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదిరెను, వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధకములు ఊడెను. ఇటీవల మార్చి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నము ఒంటి గంట ముప్పై నిమిషముల సమయంలో మియన్మార్ మరియు థాయిలాండ్ దేశాలలో ఏడు పాయింట్ రెండు మరియు ఏడు పాయింట్ ఏడు మ్యాగ్నిట్యూడ్లతో అతి శక్తివంతమైన భూకంపం వచ్చింది. భూకంపం వలన వందల కొలది నిర్మాణాలు, భారీ భవనాలు నేలమట్టమై భారీగా ఆస్తి ప్రాణ నష్టం సంభవించింది. రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. మెట్రో తదితర సేవలన్నీ నిలిచిపోయాయి. పలు భవనాలు, ఆఫీసులలో అలారం మ్రోగగానే ప్రజలంతా ఇండ్లు, ఆఫీసుల నుండి బయటకు పరుగులు తీశారు. థాయిలాండ్ ప్రధాని షినవత్రా థాయిలాండ్లో ఎమర్జెన్సీని ప్రకటించారు. మయన్మార్ బర్మాగా ప్రపంచ దేశాల ప్రజలకందరికీ తెలుసు. వెనుకబడిన దేశం అయినప్పటికీ టూరిజంలో ప్రజలను బాగా ఆకర్షించే దేశం. ప్రకృతి అందాలకు పెట్టింది పేరు. థాయిలాండ్ కూడా టూరిజంకు ప్రసిద్ధి. ఐదారు సెకండ్ల వ్యవధిలోనే ఈ భూకంపం ద్వారా ఇరు దేశాల్లో పెను విపత్తు సంభవించింది. మయన్మార్లోని మోనివా నగరానికి తూర్పున భూకంప కేంద్రం ఉందని శాస్త్రవేత్తలు తెలియజేశారు. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము ప్రకటన ఆరు పన్నెండు. ఆయన ఆరవ ముద్రను విప్పినప్పుడు నేను చూడగా పెద్ద భూకంపము కలిగెను. సూర్యుడు కంబళి వలె నలుపాయెను, చంద్రబింబమంతయు రక్తవర్ణమాయెను. దేవుడు మనల దీవించి ఈ పెను విపత్తుల నుండి, వేదనల నుండి మనలను కాపాడుటకు తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీవు మహిమా ప్రభావములు గల దేవుడవు. ప్రకృతి విపత్తుల నుండి మమ్మను రక్షించి వేదనల నుండి మమ్మను తప్పించుము. ఏసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.